తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Name B Kumar, cell phone number
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
6281391826.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
Colour black. ఏయ్ ఏంట్రా భయపడతావు ఏంట్రా?
ఏంటన్నా చిరాగ్గా ఉన్నావు?
ఇప్పుడు ఏమైంది? మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అంతే కదా, ప్రేమించారు పెళ్లి చేసుకున్నారు, దానికి ఎందుకు భయం? ఏం భయపడకు, వాళ్ళ అమ్మ నాన్నలతో నేను మాట్లాడతా. రే మచ్చా నేనున్నారా నీకు, నేనుండా, భయపడకో, భయపడద్దు. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ ఏం పని చేస్తుంది?
ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు, డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్ లో ఖండిస్తాను.
చేస్తుంది హౌస్ వైఫా? ఆహా, అది అంతలే ఈజీ మాడచ్చు. వాళ్ళ నాన్న ఏంటి పోలీసా? సర్కిల్ ఇన్స్పెక్టరా? రే చెప్పచ్చు కదరా, రే రే ఎందుకురా ఇలా ఇలా చేసావు? సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్. సార్ వీళ్ళకి నాకేం సంబంధం లేదు సార్,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
నిజంగా సార్. సార్ ఏదో దారిని పోతా ఉన్నాను సార్, ఏదో ఎవరో కనిపించారని మాట్లాడాను సార్, అంతే సార్. వీళ్ళిద్దరు ఎప్పుడు ప్రేమించారు, వీళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకున్నా నాకు తెలియదు సార్. సార్ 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 కొట్టండి సార్, కొట్టకండి సార్,
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సార్ కొట్టకండి సార్, సార్ సార్ ఫేస్ మీద కొట్టకండి సార్. సార్ మా అమ్మకి నేను ఒక్కనే కొడుకుని సార్, దెబ్బలు చూసి తట్టుకోలేదు సార్. సార్ కొట్టండి సార్. సార్ ఇప్పుడు ఏమైంది sir? Sir please sir, sir చేయించండి sir, sir sir please sir, sir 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 జైల్లో మాత్రం పెట్టకండి sir, sir sir please sir, please sir.